Welcome to T V triple nine news. మోకాళ్లపై నడుస్తూ భాజపా కౌన్సిలర్ అభ్యర్థి వినూత్న ప్రచారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం ఒకటవ వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చేని శివశంకర్ మోకాళ్లపై నడుస్తూ ఓటర్లను ఓటు అభ్యర్థిస్తూ వినూత్నంగా ప్రచారం ప్రారంభించారు. గత పాలకులు మోకాళ్లు అరిగే వరకు సమస్యలపై స్థానికులు తిరిగినా పట్టించుకోలేదని, అందుకే తాను మోకాళ్లపై నడుస్తూ వార్డు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాడు. గ్రామీణ నేపథ్యం ఉన్న ఒకటవ వార్డులో పోడు భూముల సమస్య కూడా ఉందని, పారిశుద్ధ్యం, అభివృద్ధి విషయంలో స్పష్టమైన అవగాహన ఉన్నా తనకు అవకాశం కల్పించాలని, భూముల సమస్య బీజేపీ అగ్రనాయకుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాడు. స్థానిక రామాలయం నుంచి పూజలు నిర్వహించే ప్రచారం ప్రారంభించగా భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు మీకు బహుకరిస్తున్నారు.
వైశ్రవణాయ మహారాజాయ నమః.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అన్న వెనకరా అన్న, శ్రీరణ వెనకరా వెనకరా వెనకరా.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా
జై మాతరం, మాతరం, మాతరం. జై జై. ఒకటి వేసాది బాగానా? ఒకటా రెండా వార్డు? ఏది మాదా?
భారత్ మాతా కీ భారత్ మాతా
ఒకటేనా?
శ్రీరణ.
కీ బీజేపీ
జై. రైటా.
జిందాబాద్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురం ఒకటో వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా నేను చేని శివశంకర్ను పోటీ చేస్తున్నాను. మీ యొక్క ఒకటో వార్డు ప్రజలందరూ కూడా గమనించి ఆ యొక్క కమలం పువ్వు మీద ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అదే కాకుండా గత పాలకులు చేసినటువంటి ఈ ఒకటో వార్డులో ఎన్నో అక్రమాలు ఎన్నో ఎదురు చూసాం. అది కూడా ప్రజలకు కూడా తెలుసు. ఏ కాలంలో కూడా మట్టి తీయకుండా ఏది చేయకుండా ఉన్నటువంటి ఏకైక వార్డు ఏదైనా ఉందంటే ఒకటో వార్డు. ఇవన్నీ మా నా యొక్క దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఈరోజు నాకు బీజేపీ ఒక టికెట్ ఇచ్చి ఒకటో వార్డు నుంచి నువ్వు గెలుపు కైవసం చేసుకొని రమ్మని చెప్పేసి నాకు అధిష్టానం చెప్పింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు అదే ఒక అభిప్రాయంతో నన్ను అందరూ గెలిపించి ఇదంతా తీసుకొని రావాలని చెప్పారు. అంతేకాకుండా కూడా ఇక్కడ ఏకైక ఒక ఒకటో వార్డులో ఎక్కువ పాడి పరిశ్రమలు ఇవన్నీ ఉన్నాయి. అందులో మా మిస్సెస్ కూడా వెటనరీ చేస్తుంటది. ఇక్కడ ఏ అర్ధరాత్రి పోయినా కూడా మేము వైద్యం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదే అంతేకాకుండా కూడా అదే ఇక్కడ పోడు భూమి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ యొక్క పోడు భూమి సమస్యలు తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వాలు పనికిరావు. ఓన్లీ ఎన్ని కేసులు పెట్టినా కూడా వాళ్ళ మీద పాపం వాళ్ళు ప్రజలు ఇబ్బంది ఇబ్బందులకు గురి కావటం తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఇది ఒక్క నన్ను కనుక గెలిపిస్తే ఇదే ఒక ఒక వార్డు కౌన్సిలర్ని ఎప్పుడైతే చేశారో ఒక ఎమ్మెల్యేతో సమానం అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను చెప్పి తెలియజేసుకున్నాను. మీ యొక్క పోడు భూమి సమస్యని నన్ను గెలిపించండి. మీ పోడు భూమి సమస్యని ఎమ్మెల్యే నేను వెంటనే కేంద్రాన్ని చెప్పించి మరీ నేను కిషన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టించి మీ యొక్క ప్రాబ్లం అంతా సాల్వ్ చేస్తాను. హోంమంత్రి బండి సంజయ్ గారితో కూడా మేము మీ మీ యొక్క ఇక్కడ ఒకటో వార్డులో ఉన్న ఎటువంటి ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం ఒక లేఖ రాసి వాళ్ళకి చెప్పినాం. అంతేకాకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. జై.